ట్రేడింగ్లో చాలామందికి ఎదురయ్యే ఓ విచిత్రమైన పరిస్థితి గురించి ఈరోజు మాట్లాడుకుందాం. అదేంటంటే, మార్కెటేమో లాభాల వర్షం కురిపిస్తూ ఉంటుంది, కానీ మన ట్రేడింగ్ అకౌంట్ మాత్రం నష్టాల్లో ఉంటుంది. అసలిలా ఎందుకు జరుగుతుంది? దీని వెనుకున్న సైకాలజీ ఏంటో ఒకసారి చూద్దాం.
ఒక్కసారి సీన్ ఊహించుకోండి. మార్కెట్ ఓపెన్ అయింది. స్క్రీన్ చూస్తే ఎక్కడ చూసినా పచ్చరంగే. మనం ఫాలో అయ్యే ప్రతి చార్ట్ పైపైకి దూసుకుపోతోంది. మార్కెట్లో మంచి మొమెంటం ఉంది. అంతా పాజిటివ్గా కనిపిస్తోంది. ఈ రోజు ఖచ్చితంగా మంచి లాభాలొస్తాయనిపిస్తుంది.
కానీ రోజు చివరికి అకౌంట్ బ్యాలెన్స్ చూస్తే అక్కడ కనిపించేది నష్టం. ఒక్కసారిగా షాక్. ఇంత క్లియర్గా లాభాలిస్తున్న మార్కెట్లో కూడా నష్టపోవడమేంటి? ఇది ఎలా సాధ్యం అనిపిస్తోంది. చాలా నిరుత్సాహంగా ఉంటుంది కదా. సరే, ఇప్పుడు ఆలోచించాల్సిందేంటంటే, అసలు పొరపాటెక్కడ జరిగింది? మార్కెట్ మన అంచనాలకు రివర్స్ అయిందా, లేక మన అనాలిసిస్లో ఎక్కడో తేడా కొట్టిందా? ఈ ప్రశ్నలకి సమాధానం దొరికితేనే మనం ముందుకు వెళ్ళగలం.
ఇప్పుడు అసలు విషయంలోకి వద్దాం. ఈ నష్టానికి కారణం మనం ఫాలో అయిన స్ట్రాటజీనా, లేక మన ఆలోచనా విధానం, అంటే మన మైండ్ సెట్టా? ఈ రెండింటిలో ఏది మనల్ని దెబ్బతీసిందనేది చాలా ముఖ్యమైన ప్రశ్న.
సాధారణంగా ఇలాంటి టైంలో మనసులో జరిగే సంఘర్షణ ఇది. అయ్యో, మార్కెట్ పెరిగిపోతోంది, ఛాన్స్ మిస్ అయిపోతానేమో అనే ఆతృతతో కరెక్ట్ టైం చూసుకోకుండా ట్రేడ్లోకి ఎంటర్ అవ్వడం, లేదంటే కొంచెం నష్టం రాగానే భయపడిపోయి మన రూల్స్ని మనమే పక్కన పెట్టేయడం. ఇంకా చెప్పాలంటే, ఇంకా ఇంకా ఎక్కువ లాభం రావాలి అనే అత్యాశతో గుడ్డిగా ఓ తప్పుడు ట్రేడ్ తీసుకోవడం. వీటిలో ఏదో ఒకటి జరిగి ఉండే ఛాన్స్ చాలా ఎక్కువ.
ఇక్కడే మార్కెట్ మనకు ఒక కఠినమైన నిజాన్ని నేర్పుతుంది. ఈ నిజాన్ని ఒప్పుకుంటేనే మనం ఒక మంచి ట్రేడర్గా ఎదగగలం.
ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. మార్కెట్ క్లియర్గా ఒకే డైరెక్షన్లో వెళ్తున్నప్పుడు మనకు నష్టం వచ్చిందంటే తప్పు మార్కెట్ది కాదు, తప్పు పూర్తిగా మనది, మనం తీసుకున్న నిర్ణయాలది. ఈ నిజాన్ని అంగీకరించడం మొదటి స్టెప్. ఈ రెండింటి మధ్య తేడా చూడండి. మార్కెట్ నాకు వ్యతిరేకంగా వెళ్ళింది అని నిందవేయడం చాలా ఈజీ. కానీ నేను తప్పుడు సమయంలో ఎంట్రీ తీసుకున్నాను అని బాధ్యత తీసుకోవడమే మనల్ని ముందుకు తీసుకెళ్తుంది. మార్కెట్ అస్సలు ఊహించలేనట్టు బిహేవ్ చేసింది అనడం కన్నా, నేను నా ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోలేకపోయాను అని ఒప్పుకోవడంలోనే అసలైన గ్రోత్ ఉంది. ఇది ముమ్మాటికి నిజం. మనం చెప్పే కారణాలతో, సాకులతో మార్కెట్కి ఏ సంబంధం లేదు. అదొక సిస్టమ్. మన ఫీలింగ్స్కి, మన భయాలకి అక్కడ అస్సలు విలువే ఉండదు. మరి మార్కెట్ దేనికి రివార్డిస్తుంది? మొదటిది డిసిప్లిన్, అంటే మన ప్లాన్ని, మన రూల్స్ని ఖచ్చితంగా ఫాలో అవ్వడం. రెండోది పేషెన్స్, సరైన అవకాశం వచ్చేదాకా ఓపికగా వెయిట్ చేయడం. ఇక మూడోది చాలా ముఖ్యమైనది, కరెక్ట్ టైంలో కరెక్ట్ డెసిజన్ తీసుకునే ఎబిలిటీ. చూసారా, ఇవన్నీ మన మైండ్ సెట్కి సంబంధించినవే కానీ కేవలం స్ట్రాటజీకి సంబంధించినవి కాదు.
అందుకే ఇలాంటి నష్టాన్ని ఒక ఫెయిలియర్లా చూడకూడదు. నిజం చెప్పాలంటే ఇది మనల్ని మనం ఇంప్రూవ్ చేసుకోవడానికి దొరికిన ఒక మంచి అవకాశం. ప్రతి నష్టంలో ఒక విలువైన పాఠం దాగి ఉంటుంది. ఈ అనుభవం నుంచి బయటపడి ఇంకా బలంగా మారడానికి ఈ మూడు సింపుల్ స్టెప్స్ ఫాలో అయితే చాలు. ఫస్ట్, ఆలోచించండి. అంటే ఎక్కడ తప్పు జరిగిందో నిజాయితీగా అనలైజ్ చేసుకోవాలి. నెక్స్ట్, సరిచేయండి. అంటే ఆ తప్పుల్ని సరిదిద్దుకుని ప్లాన్లో మార్పులు చేసుకోవాలి. ఫైనల్గా ఆ కొత్త పాఠంతో ఇంకా ఎక్కువ కాన్ఫిడెన్స్తో మార్కెట్లోకి రీ ఎంట్రీ ఇవ్వాలి.
సో నెక్స్ట్ ట్రేడ్ తీసుకునే ముందు ఒక్కసారి ఆలోచించండి. అసలైన ప్రత్యర్థి ఎవరు? అది మార్కెట్ కాదు, ఎదుటి ట్రేడర్ కాదు. మనలో ఉన్న భయం, అత్యాస, డిసిప్లిన్ లేకపోవడమే మన అసలైన ప్రత్యర్థులు. అసలు పోరాటం మనతో మనకే. ఈ పోరాటంలో గెలిస్తేనే నిజమైన విజయం.